మంచిగా కట్టించినావు, చాలా బాగా చేసి. కానీ అన్న మంచిగా చేస్తుడు, ఈయన చేసిండు మంచిగా చేసిండు, ఎంత బాగా చేసిండు, నంబర్ వన్ అయిపోయింది బతుకమ్మ కుంట కదా.
ఆ మహిళ ఎంత ఆనందం కనిపిస్తుందంటే మా బతుకమ్మ కుంట చెరువు మళ్ళీ బతికిందనే ఆనందం కనిపిస్తుంది. మనం మంచిగా చెప్పుకోవాలి, చెడును చెడుగా చూపించాలి. అవును, హైడ్రా మంచే చేసింది, బతుకమ్మ చెరువును తిరిగి బతికించింది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఇక్కడ బతుకమ్మ ఆడబోతున్నారు చుట్టుపక్కల మహిళలంతా కూడా. బతుకమ్మ సంబరాలకు అంబర్పేటలోని బతుకమ్మ కుంట సిద్ధమైంది. అంటే పంతొమ్మిది వందల పదిహేడులో బతుకమ్మ కుంట ఇరవై ఎకరాల్లో ఉండేది. ఆ తర్వాత ఆక్రమణకు గురైంది. ఇప్పుడు చూస్తే బతుకమ్మ కుంట దాదాపు కనుమరుగైందన్న బతుకమ్మ కుంటను హైడ్రా బతికించింది తిరిగి. మొత్తం అత్యంత వైభవంగా బతుకమ్మ కుంటకు ఏదైతే ఆ నాలుగు వైపులా కూడా ఇలా ఫినిషింగ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. చెరువులో ఆటలాడి బతుకమ్మ ఆడి ఎంతో ఆనందంగా గడిపారు. అది పంతొమ్మిది వందల పదిహేడు ఆ ప్రాంతాల్లో. ఆ తర్వాత నెమ్మదిగా ఆక్రమణకు గురైంది. మనం స్థానికులతో మాట్లాడదాం. పెద్దవాడు ఉంది. నీ పేరు, నువ్వు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నావు? ఈ చెరువు గతంలో ఎలా ఉండేది?
మేము ముప్పై ఐదేళ్ళు ఇక్కడ వచ్చి ముప్పై ఐదేళ్ళక బతుకమ్మ కుంట మొత్తం ఉండే ఇదంతా, ఇదంతా తొవ్వ లేకుండా ఈ బిల్డింగ్లు ఏం లేకుండా మొత్తం బతుకమ్మ కుండేది. చెరువులే అనుకో, కుంట కాదు చెరువు అట్లా ఉండే మొత్తము. కానీ అయినా సరే బతుకమ్మ లేదు. ఇక్కడికి వచ్చి గోల్నాక సాయిబాబు ఉందా అక్కడ, ఖాదిర్బాగ్, మళ్ళా పటేల్ నగర్, నా బిడ్డ అక్కడికి వచ్చి వస్తుంది. ఇక్కడ బతుకమ్మ చాలా మంది వద్దు, చుట్టుపక్కల మొత్తం వద్దురు. కానీ మంచిగా ఉండే, ఏ పుణ్యాత్మలో మూసిండు, కానీ మా రేవంత్ అన్న మంచిగా చేసిండు.
అంటే తర్వాత నెమ్మదిగా ఏమైంది? కబ్జా అయిపోయిందా నెమ్మదిగా?
అంటే ఇక్కడ ఉంది అక్కడ ఇది లేకుండే, ఈ తొవ్వ లేకుండా, అదంతా లేకుండే, ఇదంతా అదే మొత్తం అదంతా బతుకమ్మ కుంటది. ఎంత దూరం చూసినా కానీ నీళ్ళు కనిపిస్తున్నాయి, బిల్డింగ్ లేకుండే. మూసిన తర్వాత హౌజులు కట్టించిండు, హౌజులు కట్టించిండు, కట్టి చల్లేస్తారు కదా అట్లా. మరి నీళ్ళు లేవు కదా మొత్తం. ఇప్పుడు మీరు ఎంత బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు ఎలా ఉందమ్మా?
నేను ఫస్ట్ అన్నా కదా చాలా బాగుంది. రేవంత్ అంతా మంచిగా కట్టించినావు, చాలా బాగా చేసి, కానీ అన్న మంచిగా చేస్తుడు.
మీ మీ చెరువు మళ్ళీ ఇలా బతుకుద్ది అనుకున్నారా? ఇలా ఉంటది అనుకున్నావమ్మా నువ్వు?
చెప్పలేం కదా, ఓ రేపటి దినం చెప్పలేము, నిన్నటి చెప్పుకుంటాం, రేపు ఎట్లా చెప్పలేము. ఇప్పుడు రేవంత్ అన్న కట్టించిండు మంచిగా, అందరు ప్రతి ఒక్కరు అంటుండ్రు బాగా చేసిండు, బాగా చేసిండు.
దీనికి పేరు ఎందుకు వచ్చింది ఇక్కడ బతుకమ్మ చెరువు అని?
చాలా బతుకమ్మలు అప్పటి నుంచి అయినా ఎదురట బాబు, చాలా ఏళ్ళ నుంచి అయినా బతుకమ్మ. ఇప్పుడు అంబర్పేట ఉంది కదా, అంబర్పేట మాంకలమ్మ గుడి లేదు, అక్కడికి ఇక్కడ వస్తారు చాలా మంది వస్తారు. ఇది పెద్ద పెద్దగా బతుకమ్మ కుంటనే దీని పేరు. నువ్వు ఎక్కడ బతుకమ్మ కుంటాను తీసుకొస్తారు. చాలా ఏళ్ళ నుంచి బతుకమ్మ కుంటనే ఉంది.
ఎన్ని సంవత్సరాలమ్మా నీకు?
నాకు అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయి.
నీకు నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇక్కడ చెరువు చూస్తున్నావా?
మేము దళవచ్చమ్మన్ కాడ ఉన్నాం, ఇల్లు మాది ఇక్కడ. మా ఆయన పోయినాక ఇక్కడ ముప్పై ఐదు ఏళ్ళ,
నువ్వు చూడబట్టి ముప్పై ఐదేళ్ళు అయ్యా.
ముప్పై ఐదేళ్ళ మొత్తం చెప్తున్నారు. ఈ బిల్డింగ్లు అవన్నీ ఏమి లేవు, ఇది తొవ్వలేదే లేదు అసలు, ఈ ఇల్లు లేదు, ఆ తొవ్వలేదు, మొత్తం అయిపోయింది. ఏం అయలేము ఇప్పుడు, అన్ని పోతున్నాయి కదా.
ఇది ఒక్కటే కాదు,
ఈసారి ఈసారి బతుకమ్మ నుంచి కూడా మీరు ఈ ఏడాది నుంచి ఇక్కడే ఆడుకోవచ్చు బతుకమ్మ.
ఇక్కడనే ఆడతాం కదా, అందరు మంచిగా అవుతుంది అంటున్నారు.
ఎలా ఎలా అనిపిస్తుందమ్మా అందరికి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు?
అందరూ రేవంత్ బాగా చేస్తున్నారు, రేవంత్ బాగా చేస్తున్నారు అంటున్నారు. మంచిని మంచి అంటాం కదా, అంతేనా కాదా? ఆయన ఎవరో చూపించిండు పుణ్యాత్ముడు, ఈయన తీసిండు మంచి చేసిండు, ఎంత బాగా చేసిండు, నంబర్ వన్ అయిపోయింది బతుకమ్మ కుంట కదా.
అంతేగా మరి.
ఇంకా చేస్తారు కదా, ఎల్లుండైనా సరే ఇప్పుడైనా సరే ఇది మొదలు పెట్టిన నుంచి చాలా మంది మెచ్చుకుంటారు బతుకమ్మ కుంట రేవంత్ అన్న మంచి చేస్తున్నారు.
నీ పేరమ్మా?
తక్కువ
రైట్. చూస్తున్నాం స్థానికుల కళ్ళలో ఆ మహిళ ఎంత ఆనందం కనిపిస్తుందంటే మా బతుకమ్మ కుంట చెరువు మళ్ళీ బతికిందనే ఆనందం కనిపిస్తుంది.
చాలా మంచిగా మంచి.
ఇలా ఎవరు ఊహించని విధంగా బతుకమ్మ చెరువు కుంటని ఎంత సుందరంగా తీర్చిదిద్దారో చూడొచ్చు. ఇక్కడ స్టెప్స్ కూడా ఏర్పాటు చేశారు. మహిళలు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడి బతుకమ్మను చెరువులోకి వదిలే విధంగా ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. చూస్తున్నాం మనం. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎవరేమనుకున్నా కానీ హైడ్రా బతుకమ్మ కుంట చెరువు విషయంలో ముందుకే వెళ్ళింది. అదే విధంగా చెరువుని ఏ విధంగా చేయొచ్చో చేసి చూపించింది. ఒక్కసారి చెరువు సంబంధించి ఆ ప్రాంతానికి మీరు చూడొచ్చు, బోటింగ్ కూడా చేసే అవకాశం కల్పించారు. ఎవరైనా బోట్ ద్వారా లోపలికి వెళ్ళొచ్చు. మరో పక్క చూస్తే చెరువు మధ్యలో అంటే అక్కడ బతుకమ్మను ఏర్పాటు చేయబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారి ఇక్కడ బతుకమ్మ వేడుకల్లో పాల్గొనబోతున్నారు. మీకు విజువల్స్ లో కనిపిస్తుంది. అక్కడ బతుకమ్మని తాత్కాలికంగా అయితే ఎక్కువ సమయం లేదు కాదు, ఇప్పుడైతే దీన్ని బతుకమ్మ పూలతో, రంగురంగుల పూలతో అలంకరించబోతున్నారు. సీఎం పాల్గొన ఎలా మార్చిందంటే హైడ్రా, ఒక్క మాటలో చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ హైడ్రా అని చెప్పొచ్చు. ఈ స్థాయిలో చెరువుల్ని అభివృద్ధి చేస్తూ పోతే భూగర్భ జలాలకు కొరత ఉండదు. అదేవిధంగా వరద నీరు, వర్షపు నీరు ఇళ్లను ముంచెత్తే ప్రమాదం ఉండదనేది కూడా నిరూపిస్తుంది హైడ్రా. ఏదైతే ఒక మంచి జరిగినప్పుడు దాన్ని మనం మంచిగా చెప్పుకోవాలి, చెడును చెడుగా చూపించాలి. అవును, హైడ్రా మంచే చేసింది, బతుకమ్మ చెరువును తిరిగి బతికించింది. ఇలా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి చూస్తే ఇలా అలా ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకోవడానికి చుట్టుపక్కల మొత్తం చెరువు చుట్టూ అంతా కూడా ఎలా ఉందో చూద్దాం ముందుకు వెళ్ళి. ఇవన్నీ కూడా బతుకమ్మ ఆడేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లుగా చెప్పవచ్చు. ఇక్కడ బతుకమ్మను పూలను పేర్చి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఇక్కడ బతుకమ్మ ఆడబోతున్నారు చుట్టుపక్కల మహిళలంతా కూడా. ముందుకు వెళ్దాం. ఒకసారి వీళ్ళు కూడా చూడొచ్చు మీరు, హైడ్రా సిబ్బంది. వీళ్ళ కష్టం లేనిదే ఈరోజు బతుకమ్మ కుంట చెరువు మిగిలేది కాదు. ఇలా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు బతుకమ్మ చెరువు దగ్గర. ఇది ఒక పార్క్ గా, వాకింగ్ ట్రాక్ గా, ఆహ్లాదకరమైన ప్రాంతంగా, వరద ముంపు నుంచి చుట్టుపక్కల ప్రాంతాలను రక్షించే చెరువుగా పిల్లలంతా కూడా చక్కగా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఆడుకునే విధంగా ప్రత్యేకంగా ప్లే ఏరియా అనేది ఏర్పాటు చేశారు.
దాదాపు అన్ని పనులు పూర్తి అయిపోయాయి. బతుకమ్మ కుంట చెరువు దగ్గర బతుకమ్మ ఆటతో ఈ చెరువుని ప్రారంభిస్తారు. తిరిగి కొన్ని దశాబ్దాల కాలం నాటి వైభవం తిరిగి స్థానికులకు సొంతం కాబోతోంది. ప్లే ఏరియా, ప్లే ఏరియా తర్వాత ఒక పార్క్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ అంతా కూడా చూడొచ్చు మనం. చుట్టూ బతుకమ్మ కుంట చెరువు చుట్టూ ప్రాంతం అంతా కూడా ఎలా ఉంటుందో చూస్తున్నాం. ఇదంతా ప్లే ఏరియా. ప్లే ఏరియా దాటిన తర్వాత ముందుకు వెళ్తే ఇక్కడ ఆహ్లాదకరంగా అందరూ వచ్చి కూర్చోవడానికి కాసేపు చక్కటి మొక్కలు కానీ పూల మొక్కలు ఇవన్నీ కూడా పెట్టి ఇక్కడంతా కూడా ఒక పార్క్ టైప్ లో దీన్ని కూడా డెవలప్ చేశారు. ఈ ఏరియా అంతా కూడా దాదాపు అన్ని పనులు కూడా అయిపోయాయి. చివరి ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. మొత్తం సరదాగా పిల్లలు ఆడుకోవడానికి కానీ ఇక్కడ కాసేపు కూర్చోవడానికి కానీ చూస్తుంటే ఒకసారి రైట్ సైడ్ చూసుకుంటే ఎంత అందంగా ఎంత ఆహ్లాదకరంగా చెరువు కనిపిస్తుందో చూడొచ్చు. ఆ చెరువు లోపల కూడా అక్కడ సహజ సిద్ధంగా ఎప్పటి నుంచో ఉన్న చెరువు వద్ద ఉన్న రాళ్ళకు కూడా అందంగా పెయింటింగ్ వేసి అక్కడ బతుకమ్మ చిత్రాలతో ఎంత చూడముచ్చటగా కనిపిస్తుందో చూడొచ్చు. ఇన్నాళ్ళు ఏమైపోయాయో తెలీదు, ఆ పక్షులు కానీ బాతులు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి మా చెరువు బతికింది అంటూ కూడా ఇక్కడికి వచ్చి చేరుకున్నాయి ఇవన్నీ పూర్తిగా. ఇలా చెరువు చుట్టూ ప్రాంతం అంతా కూడా మరో పక్క ఇదంతా కూడా వాకింగ్ ట్రాక్ సిద్ధం చేశారు. ఇక్కడ చెరువును ఆనుకుని కింద చూస్తే అంతా కూడా సరదాగా మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకునే విధంగా వాకింగ్ ట్రాక్ ని అయితే ఏర్పాటు చేశారు. చెరువు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను చూడొచ్చు. బతుకమ్మ కుంట ఎలా ఉంది, ఎలా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వచ్చిందని మేము అనుకుంటున్నాము. చక్కగా చక్కటి మొక్కలు కూడా పెట్టారు. బతుకమ్మ కుంట అనే పేరు పేరుతో చక్కటి మొక్కలు అయితే ఏర్పాటు చేశారు. చెరువుకి ఒక భాగంలో ఎంట్రన్స్ కి ఆపోజిట్ లో ఉంటుంది అదంతా కూడా. అనేక మంది రోడ్లెక్కి ధర్నాలు చేసినా ఆందోళనలు చేసినా హైడ్రా పేదల ఇళ్ళు మాత్రమే కూల్చేస్తుంది, పెద్దవాళ్లను పట్టించుకోవటం లేని చెప్పి కూడా ప్రశ్నించిన అవన్నీ ఒక ఎత్తు అయితే చెరువుల్ని బ్రతికించుకుంటున్నాం, బ్రతికిస్తామంటూ నిరూపించింది హైడ్రా. Ranganath ఆధ్వర్యంలో బతుకమ్మ కుంటను తిరిగి పూర్వవైభవం తీసుకొచ్చింది. ఇది ఇక్కడ పరిస్థితి. శేషి ABP Desam, Bathukamma Kunta, Hyderabad.